వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి, వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. విరిసెను పూబంతి మురిసే చామంతి, విరిసెను పూబంతి మురిసే చామంతి. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. వాకిట్లో ముత్యాల ముగ్గులేయగా మా ముంగిట్లో ముద్ద బంతి పూలు పూయగా, బంతి పూలు పూయగా. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. పొద్దున్నే ముద్దు గుమ్మ ముగ్గులేయగా ఆ ముగ్గుల్లో ముద్ద బంతి మురిసిపోవగా ఆ పువ్వుల్లో గొబ్బెమ్మలు కొలువుదీరగా, ఆ పువ్వుల్లో గొబ్బెమ్మలు కొలువుదీరగా. మొగిలి పూల జడల కన్నియలే పాట పాడగా సయ్యాటలాడగా. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. విరిసెను పూబంతి మురిసే చామంతి, విరిసెను పూబంతి మురిసే చామంతి. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. హేమంతపు వేళలోన సిరులు కురిసెను శ్రీ మహాలక్ష్మి ఇంటింటా కొలువుదీరెను. హేమంతపు వేళలోన సిరులు కురిసెను శ్రీ మహాలక్ష్మి ఇంటింటా కొలువుదీరెను. ధాన్యలక్ష్మి గాదెల్లో నిండిపోయెను, ధాన్యలక్ష్మి గాదెల్లో నిండిపోయెను. వెండి వెన్నెల్లో చందమామ అందమొలికెను, కనుల విందు చేసెను. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. విరిసెను పూబంతి మురిసే చామంతి, విరిసెను పూబంతి మురిసే చామంతి. వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి. నోము నోచి ముత్తైదులు పేరంటాళ్ళు మగువలు ఒకరికొకరు వాయినమ్ములందుకోవగా. నోము నోచి ముత్తైదులు పేరంటాళ్ళు మగువలు ఒకరికొకరు వాయినమ్ములందుకోవగా. చిట్టి పొట్టి చిన్నారులు చిందులేయగా, చిట్టి పొట్టి చిన్నారులు చిందులేయగా. భోగి పళ్ళు పోసి ఆశీస్సులనందజేయగా ఆనందమాయగా.
వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి విరిసెను పూబంతి మురిసే చామంతి విరిసెను పూబంతి మురిసే చామంతి వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి వచ్చెనులే సంక్రాంతి తెచ్చెనులే నవకాంతి.